హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా. ఇది జీవామృతము. ఆవు పెండ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి కలిపి తయారు చేసుకున్నాము. రెండు డ్రమ్ములలో తయారు చేసి పెట్టుకుంటా, ఒకటి అయిపోయినాక ఒకటి. అయితే ఇది ఇరవై లీటర్ల డబ్బా, నేను పది లీటర్లు పోసుకుంటాను, అల్కగా ఉంటుందని. ఇది వాసన వస్తుంది జీవామృతము, ఇట్లా పులిసిన కళ్ళులాగా కుడిదిలాగా వాసన వస్తుంది. ఎవరినైనా రమ్మంటే స్ప్రే చేయడానికి వాళ్ళు అంటారు, బాగా వాసన వస్తుంది, ఇందులో ఏం కలిపినావు, ఇది ఏం పని చేస్తుంది, ఇది పురుగు చచ్చిపోతుందా ఇది కొడితే అని అడుగుతారు. అంటే ఇది ఎక్కువ ఎవరు వాడరు, మేమే వాడతాం ఈ ఊళ్ళో. ఈ మూడు సంవత్సరాల నుండి ఈ డ్రాగన్ తోటకి వాడుతున్నాము. అయితే ఇప్పుడు కూరగాయ చెట్లు పెట్టినాం కొన్ని, ఈ మునగ, కాలీఫ్లవరు. కాలీఫ్లవర్కి అయితే బాగా పురుగు వస్తుంది. మార్కెట్లో తెచ్చుకుంటానైతే ఇట్లా పురుగు బాగా ఇట్లా కనిపిస్తుంది. ఆ పురుగు కోసమని వాళ్ళు రైతులు బాగా మందులు కొడతారు, గాఢత కలిగిన మందులు. ఆ మందుల వాసన కూడా వస్తుంది ఆ కూర వండుతా అంటే. అందుకని కొన్ని అయితే మొక్కలు తెచ్చిపెట్టిన నేను, రూపాయికి ఒకటి లాగా ఒక రంధ్రం కనిపించింది నాకు, అందుకే ఇక మందు కొడదామని డబ్బా తెచ్చుకున్నా. ఇట్లా నేనైతే చెట్టు నిండా కొడతాను, ఎందుకంటే ఇది జీవామృతం కనుక మనకు చెట్టుకి ఎంత కొట్టినా ఏం కాదు చెట్టుకి. ఇప్పుడు గా బాగా పెస్టిసైడ్ మందులైతే వాళ్ళు ఎక్కువ కొట్టద్దంటారు, వాళ్ళకి ఇది కొట్టే వాళ్ళకి ఇది అలవాటు లేదు కనుక అది కొంచెం కొడితేనే సరిపోతుంది అంటారు. అంటే అది ఎక్కువ పవర్ ఉంటుంది కనుక కొంచెమే స్ప్రే చేస్తారు. అందుకని ఇది నేనే స్ప్రే చేసుకుంటాను. నేనైతే చెట్టు నిండా పడతాను మంచిగా ఆకులు తడిసేటట్టు. అయితే ఈ అన్ని చెట్లకు ఇది స్ప్రే చేసుకోవచ్చు. మనం మొక్క పెట్టినాక పదిహేను రోజుల నుంచి నేను స్ప్రే చేసుకుంటాను. ఈ కంద పెట్టినాము మా ఇంటి మందమని ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, అలసంద, పచ్చిమిర్చి, టమాటా, మునగ వీటన్నింటికి స్ప్రే చేసుకుంటాను నేను. బంతి అంటే ఇట్లా అన్నీ కలిపి ఒకే దగ్గర వేసుకోవడం వల్ల తెగుళ్ళు ఎక్కువ రావు, పురుగు ఎక్కువ పురుగు ఆశించదు ఎక్కువ. అందుకని ఈ అలసంద వేసినాము. అలసందకి మొత్తం ఇట్లా దోమ వచ్చింది. నేను స్ప్రే చేస్తా అంటే దోమ మొత్తం ఇట్లా లేస్తున్నది పైకి. అయితే ఇది పనిచేస్తుందా అని అంటారు ఇక్కడ వాళ్ళు. ఇది ఎవరికి అలవాట్లేదు కనుక, అంటే నమ్మకంతో ఇది పని చేస్తుందని నమ్మకంతో చేస్తే అది పనిచేస్తుంది. ఇదేం పని చేస్తుంది, ఇందులో ఏమున్నది, అందులో వట్టి నీళ్ళే కదా అని అంటారు. కానీ వాసన వస్తుంది కదా అని అంటాను నేను. అవును, వాసన అయితే బాగా వస్తుంది అంటారు. ఇప్పుడు తోటల వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు అంటున్నారు నేను కొడతా అంటే, అబ్బో వాసన బాగా వస్తుంది, నీకు ఎట్లా అలవాటు ఇది, నీకు అలవాటే కానీ మాకైతే అంత తిప్పుతుంది, వామిటింగ్ వచ్చినట్టుంది అని అంటారు. అంటే బాగా పులిసింది అది. పదిహేను పదిహేను రోజులు అయిపోయింది అది తయారు చేసుకొని. ఈ సోర చెట్లకి కూడా పచ్చ పురుగు వస్తుంది, మన అదే కత్తెర పురుగు అంటారు. ఈ కత్తెర పురుగు అన్ని చెట్లకు ఆకులను తినేస్తుంది, అది అది కూడా పోతుంది. ఇది నేను పోయిన సంవత్సరం మొక్కజొన్న పెట్టిన, మొక్కజొన్నకి ఆ మొగిలిలో వచ్చే ఆ పురుగులు, కత్తెర పురుగులు ఉంటారు కదా, వాటికైతే మంచిగా పనిచేసింది ఇది. ఈ సోర, బీర, కాకర, బెండ, మిర్చి, ఈ మధ్య మధ్యలో మేము కొత్తిమీర, మెంతి వేసుకుంటాము. ఈ కొత్తిమీర మెంతి ఒక దగ్గర వేసినాక అది అయిపోయేదా అయిపోయేసరికి మళ్ళీ ఇంకొక దగ్గర వేస్తుంది అమ్మమ్మ. ఇది ఇట్లా జీవామృతంతో చేసిన ఇది ఈ కూరగాయలు మంచి రుచికరంగా ఉంటాయి నిజంగా. అసలు మార్కెట్లో కొనుకొచ్చుకున్నాయి అసలు ఎట్లా అవి తినాలని అనిపించదు. ఇవి ఇక్కడ మేము వాటర్ ఆపిల్ చెట్టు పెట్టినాము ఒకటి, దానికి కూడా కొంచెం రంధ్రాలు వచ్చినాయి, అందుకే దానికి స్ప్రే చేస్తున్నా. ఇంకా సాయంత్రం కావస్తుంది, ఇంకా నేను ఇంకా సేపు స్ప్రే చేసి ఇంకా వెళ్తాను. నేను కరీంనగర్ వెళ్ళాలి మళ్ళీ, ముప్పై కిలోమీటర్లు ఇక్కడ నుండి. కరీంనగర్ నుండి వచ్చి తోట చూసుకుని మళ్ళీ సాయంత్రం వెళ్తాను. ఇంకా ఐదు గంటల బస్సుకు వెళ్ళాలని చెప్పేసి తొందర చేసుకుందామని ఒక గంట స్ప్రే చేసుకుంటాను. గంటలో ఎంత అయితే అంత, మళ్ళీ వచ్చిన రోజు మళ్ళీ ఒక గంట స్ప్రే చేసుకుంటాను. ఇది ఎక్కువ అసలు అంటారు, నీకు ఇంత కష్టం ఎందుకు, నువ్వు ఏం చేయడం ఎందుకు అని. కానీ నేను కష్టం అని ఏం లేదండి, ఇష్టంగా చేస్తాను నేను అని చెప్తాను. అంత దూరం నుండి వచ్చి చేసి అవసరం అవసరమా, అక్కడ ఏదన్నా పని చేసుకోవచ్చు కదా అని అంటారు. కానీ ఇక ఇష్టంతో మొదలు పెట్టుకున్నాం కనుక చేయాలి. మనం చేస్తా అంటే ప్రకృతి మనకు సహకరిస్తుంది అని చెప్పి ఇది మునగ పెట్టినాము. మునగకి పురుగు వస్తుంది అని అంటారు, భయపట్టిస్తారు. మధ్యలో పెట్టిండ్రు వేరే చెట్లకు మళ్ళీ పురుగు వస్తుంది అని అంటారు. అందుకని రాకుండా ముందు జాగ్రత్త కొద్ది అది పురుగు రాకముందే అసలు ఏ చెట్లకైనా ఈ జీవామృతము మొదటి నుంచే పదిహేను పది పదిహేను రోజుల నుండే మొదలు పెట్టుకుంటే అసలు ఏ పురుగు రాదు. అట్లా చేసుకున్నట్టయితే. Thank you so much.